హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన వార్త. మరి ఈ నెల పద్నాలుగు నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నామని ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటన చేసింది. ఈ వార్త మన అందరికీ తెలిసిన విషయమే. అయితే కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు పరిశీలించి సెలెక్ట్ చేసే విషయంలో మరి పేదల నుంచి ఇరవై ఐదు వందలు ఇస్తేనే రేషన్ కార్డులని మరి ఏఎన్ఓలు పైసలు అయితే దండుకుంటున్నారట. మరి పైసలు అయితే వసూలు చేస్తున్నారు అనమాట. వాళ్ళు మరి ఫోన్లు చేసి దరఖాస్తుదారులకి ఎవరైతే మీ సేవ ద్వారా అప్లికేషన్ దరఖాస్తు చేసుకున్నామో యాక్చువల్ గా వీళ్ళు ఏం చేయాలంటే ఇంటింటికి వెళ్ళి పరిశీలించి సెలెక్ట్ చేయాలన్నమాట. వాళ్ళ స్థితిగతులు చూసి వాళ్ళు నిజంగా అర్హుల అనర్హుల చూసి సెలెక్ట్ చేసి పెట్టాలన్నమాట. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఫోన్లు చేసి ఓన్లీ దరఖాస్తుదారులకు ఫోన్ చేసి వాళ్ళు ఎక్కడున్నో అక్కడికే రప్పించుకొని ఎక్కడ కూర్చున్న దగ్గరికి, ఎందుకంటే లోకల్ లీడర్ల సహాయంతోనే ఈ పనులు చేస్తారంట. మరి ఎక్కడున్నా రప్పించుకొని వాళ్ళ దగ్గర భయం పెట్టి ఇరవై ఐదు వందలు వసూలు చేస్తారట. మరి ఇరవై ఐదు వందలు అంటే ఇస్తారు కదా. మరి వీళ్ళు చెప్పేది కూడా ఎట్లుందంటే ఐదు సంవత్సరాల వరకు మళ్ళీ రేషన్ కార్డులు రావు, ఇంతకుముందు పదిహేను నుంచి రేషన్ కార్డు ఇవ్వలే, మరి సన్న బియ్యం కోల్పోతారు సెప్టెంబర్ నుంచి వచ్చేది. మరి ఆరోగ్యశ్రీ సేవలు, మరి రేషన్ కార్డు ప్రతి సంక్షేమ పథకానికి ప్రామాణికం, ఇవన్నీ చెప్పి వాళ్ళ దగ్గరని భయపెట్టి వాళ్ళ దగ్గర అయితే డబ్బులు అయితే వసూలు చేస్తారంట. మరి ఇదే ఒక ప్రాబ్లం ఉంది వీళ్ళకి, ఇదే పని సంక్షేమ పథకాలు ఇట్లా మధ్యవర్తులను పెడితే ఇది ఒక పెద్ద బాధ. మరి పౌర సరఫరా శాఖకైతే కంప్లైంట్స్ ఉన్నాయి, ఫిర్యాదులు అయితే వెళ్ళినాయి. మరి పదమూడు వరకు వీళ్ళు సెలెక్ట్ చేసి పెట్టాలి. మరి వీళ్ళు ఫిర్యాదులు వెళ్ళినాయి పదమూడు పద్నాలుగు తర్వాత వీళ్ళ పైన చర్యలు తీసుకుంటారని సమాచారం. మరి డబ్బులు అయితే ఇచ్చినప్పటికీ ఫిర్యాదులు అయితే చేయండి, ఖచ్చితంగా ఫిర్యాదులు చేయాలి. ఇదే ఇదే డబ్బులు వసూలు ఇందిరమ్మ ఇళ్ళ పైన కూడా జరుగుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసినప్పటికీ వాళ్ళ దగ్గర డబ్బులు అయితే వసూలు చేస్తున్నారు. ఎందుకంటే ఐదు లక్షలు ఒక పది ఇరవై వేలు ఇయ్యరా అని ఆలోచించి ప్రజలు కూడా ఇస్తున్నారు. ఇది మనమే అలవాటు చేసిన, పబ్లిక్ అలవాటు చేసిన మొదటి నుంచి మన దగ్గర జరుగుతున్న అవినీతి ఎప్పుడు ఇదే. అది అందుకే కేసీఆర్ కూడా దీనిపైన మనకు రైతు బంధు విషయంలో కానీ రైతుల విషయంలో డైరెక్ట్ బ్యాంక్ ఖాతాలో వేసేటట్టు, అదే విధంగా పెన్షన్లు కూడా డైరెక్ట్ బ్యాంక్ ఖాతాలో వేసేటట్టు చేసిందనమాట. ఇట్లాంటిది లేకుండా మరి ఈ ప్రభుత్వం కూడా ఇలాంటిది ఏమైనా చేయాలి, మధ్యవర్తి లేకుండా కొంతమంది. మరి ఇదే వార్త, ప్రధాన వార్త ఈ రోజు రేషన్ కార్డుల పైన. మరి పద్నాలుగు నుంచి చాలా మందికి వస్తే ఐదు లక్షల వరకు రేషన్ కార్డులు అయితే సెలెక్ట్ చేసిరంట ఇప్పటి వరకు. మరి ఇలాంటి అప్డేట్స్ సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన విశ్లేషణ, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వార్తలు చెప్తుంటాను మన ఛానల్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.